హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఇదైతే నా NT SCAN report అండి. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు NT SCAN తీపించుకున్నానండి, 12 వారాలు. అదైతే మీకు చూపిస్తున్నాను చూడండి. NT SCAN అండి. NT SCAN రిపోర్ట్లో అయితే సింగిల్ అంటే లోపల బేబీ ఒక్కరే ఉన్నారా లేకపోతే ఇద్దరు ఉన్నారా, ట్విన్సా అని చెప్పి నాకైతే సింగిల్ అని వచ్చిందండి. రూట్ వచ్చేసి ట్రాన్స్ అబ్డామినల్ అంటే పొట్ట పై భాగంలో చేశారు స్కాన్ అనేది. సర్విక్స్ మెన్షూర్డ్ అయితే 3.90 సెంటీమీటర్స్ అండి లెంత్. అవైతే నాకు తెలీదు. ఫీటస్ అండి, ఫీటస్ అంటే బేబీ. బయోమెట్రీ మిల్లీమీటర్ అండి. CRL వచ్చేసి 53.5 అండి, 53.5 అండి. 12 వీక్స్, 12 వారాలు ఉన్నప్పుడు తీయించుకున్నాను NT SCAN అనేది. సర్వే అంటే లోపల ఎలా సర్వే అవుతుంది. ప్లాజంటా వచ్చి ఎంటీరియర్ అండి. అంబ్లికల్ కార్డ్ లోపల వెన్నెముక ఎలా ఉందని. 2 anteriors and 1 vein అండి. ఫీటల్ యాక్టివిటీ లోపల బేబీ యాక్టివిటీ ఎలా ఉంది అని. ప్రజెంట్ అంటే కనిపిస్తుంది, నార్మల్ అని. కొంతమంది నార్మల్ అని వస్తుంది, కొంతమంది ప్రజెంట్ అని వస్తుంది. కార్డియాక్ యాక్టివిటీ ఎలా ఉంది అంటే హార్ట్ బీట్ అండి, అది కూడా ప్రజెంటేనండి. హార్ట్ రేట్ వచ్చేసి 134 బీట్స్ పర్ మినిట్ అండి. BPM అంటే బీట్స్ పర్ మినిట్ అండి. నాజల్ బోన్ NT స్కాన్లో నాజల్ బోన్ చాలా ఇంపార్టెంట్ అండి. నాకైతే ప్రజెంట్ అంటే కనిపిస్తుంది అని. NTI normal వచ్చింది, ఇది కూడా నార్మల్ ఫ్లో అబ్సెంట్ అని వచ్చిందండి. ఈ ఫీటల్ ఎనాటమీ అండి నార్మల్ అని వచ్చింది ప్రతిదీ కూడా. స్టమక్ బబుల్ సీన్, స్టమక్లో బబుల్ కనిపిస్తున్నాయని వచ్చింది. NT స్కాన్లో పర్వాలేదండి, నాకు నార్మలే వచ్చింది. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో కూడా బ్లీడింగ్ ఉందని చెప్పాను కదండి. తర్వాత NT స్కాన్కి పర్వాలేదండి. కాకపోతే నాకైతే అల్ట్రాసౌండ్ స్కానింగ్కి NT స్కానింగ్కి నాకు రాంగ్ డేట్స్ అయితే అలానే ఉన్నాయి. గెస్టేషనల్ ఏజ్ వచ్చేసి 12 వీక్స్ అండి, అంటే 12 వారాలు ఉన్నప్పుడు వెళ్ళాను నేను. మెన్స్ట్రల్ ఏజ్ వచ్చేసి 18 వీక్స్ అండి. ఇక్కడ కూడా నాకు రాంగ్ డేట్స్ అనేవి వచ్చాయి. కరెక్టెడ్ EDD 5/9/2025 అండి. Thank you for watching.